Welcome to sakshieducation.com. Krishna Reddy sir మీకు తెలిసిందే, చాలా సీనియర్ ఫ్యాకల్టీ, చాలా బుక్స్ రాశారు ఆయన, and he is a senior mentor. Sir, welcome to sakshieducation.com sir.
Thank you.
Group 1 prelims ఉంది, అది మార్చ్ 17th ఉంది. అది దాదాపు 40-45 రోజులు టైం ఉంది దానికి. సో దానికి ఎలా ప్రిపేర్ అవ్వాలంటారు? ఇప్పుడు ఇదంటే 20 రోజులే ఉంది గ్రూప్ 2కి, గ్రూప్ 1కి అయితే ఇంకా ఎక్కువ టైం ఉంది. సో దాని ప్లాన్ అండి.
గ్రూప్-1 ప్రిలిమినరీకి సంబంధించి గ్రూప్-1 ప్రిలిమినరీ చాలా వాస్ట్, రెండు పేపర్లు ఉంటాయి, పేపర్ 1 పేపర్ 2 చాలా వాస్ట్. కనుక అభ్యర్థులు ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్నారు. ఈ సమయంలో కూడా ఇప్పుడు ఏదైతే గ్రూప్-2 చెప్పానో స్ట్రాటజీ, అదే స్ట్రాటజీ వీళ్ళు కూడా వర్తిస్తుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ఒక పేపర్ ఉంది, ఇక్కడ అక్కడ రెండు పేపర్లు ఉన్నాయి. అక్కడ విస్తృతంగా సిలబస్ ఉంది, ఆల్మోస్ట్ ఒక 9 నుంచి 10 సెగ్మెంట్లు ఉన్నాయి. కనుక విస్తృతమైన సిలబస్ ఉంది కనుక ఎక్కువ టైం కేటాయించి వాళ్ళు చదవాల్సిన అవసరం ఏర్పడుతుంది. ప్రశ్నల స్థాయి కూడా గ్రూప్-2 కంటే గ్రూప్-1లో కొద్దిగా ఎక్కువ ఉండే అవకాశాలు ఉంటాయి.
ఓకే.
గతంలో చాలా స్టాండర్డ్ వచ్చింది పేపర్. ముఖ్యంగా ఆ మెంటల్ అబిలిటీ సంబంధించిన అంశాలు అభ్యర్థులకు చాలా ఇబ్బంది పెట్టాయి. ముఖ్యంగా నాన్ ఇంజనీరింగ్, నాన్ మ్యాథ్స్ వాళ్ళకు మెంటల్ అబిలిటీ గగనం అవుతుంది. ఎందుకంటే అక్కడ ఇచ్చిన ప్రశ్నలంతా కూడా అభ్యర్థి యొక్క జనరల్ మెంటల్ ఎబిలిటీ కాకుండా ఈ మ్యాథమెటిక్స్ ఈ వీటికి సంబంధించిన ఎబిలిటీ అడుగుతున్నారు తప్ప జనరల్ మెంటల్ ఎబిలిటీ పైన ప్రశ్నలు రావట్లేదు.
ఓకే.
పేపర్ సెట్టింగ్లో ఎందుకో ఆ యొక్క రేషనాలిటీ పాటించట్లేదు. కనుక అభ్యర్థులు అన్నీ కూడా గుర్తుపెట్టుకొని ఈ ఎలా గ్రూప్-2 రాసే వాళ్ళు చాలామంది గ్రూప్-1 కూడా రాస్తారు. ఓన్లీ ఎక్స్క్లూజివ్ గ్రూప్-1 రాసే వాళ్ళు ఏంటంటే గత అనుభవాల దృష్టిలో పెట్టుకొని అభ్యర్థులు దానికి అనుగుణంగా తమ టైం టేబుల్ ప్రకారం వాటిని చదివితే ప్రిలిమినరీ కూడా రాయొచ్చు. అయితే సిలబస్ వేరియేషన్ ఉంది కనుక ఇక్కడ చదివిన అంశాలు చాలా వరకు దాంట్లో లేవు కనుక వాటిని మనం ఫోకస్ చేయాల్సిన అవసరం ఉంటుంది.
ఎస్పెషల్లీ పేపర్ 2లో సార్ మెంటల్ అబిలిటీకి 60 మార్క్స్ ఉన్నాయి, science and technology చాలా ఎక్కువ వెయిటేజ్ ఉన్నట్టు.
మిగతా science and technology and దానికి ఉన్న ఎక్కువ అదే చెప్తాను. మెంటల్ అబిలిటీకి అంత వెయిటేజ్ రావడం వల్ల బాగా నష్టపోతున్న ఆర్ట్స్ అభ్యర్థులు. మనం మీకు స్టాటిస్టిక్స్ చెప్తాను. లాస్ట్ ఇయర్ జరిగిన గ్రూప్-1 ప్రిలిమినరీ ఎగ్జామినేషన్లో ప్రిలిమినరీ క్వాలిఫై అయిన వారు 90% అంతా కూడా బీటెక్ వాళ్ళు అండ్ మ్యాథ్స్ స్టూడెంట్సే. ఆర్ట్స్ రేషియో ఉన్నవారు 10%. మీరు ప్రిలిమినరీ క్వాలిఫై కానప్పుడు మెయిన్స్లో మీ యొక్క రేషియో ఎట్లా వస్తుంది? సో నేనేం చెప్తున్నానంటే ఈ మెంటల్ అబిలిటీ పైన ప్రశ్నలు పూర్తిగా too technical trigonometry, too technical analytical geometry, too technical algebra, too technical కాకుండా జనరల్ మెంటల్ అబిలిటీ లాగా ఉండాలి తప్ప అది మ్యాథమెటిక్స్ నాలెడ్జ్ని టెస్ట్ చేసే విధంగా క్వశ్చన్ పేపర్స్ ఉండకూడదు. తద్వారా ఈక్వల్ జస్టిస్ రాదు, ప్యారిటీ మెయింటైన్ చేయలేం, ప్యారిటీ మెయింటైన్ చేయలేం.
ఓకే.
సో ఇది కంపల్సరీగా appsc ఈ అంశాన్ని పరిగణలోకి తీసుకోవాలి. యాక్చువల్ ప్యాటర్న్ మారుస్తామనుకున్నారు, కానీ కొన్ని కారణాల వల్ల మళ్ళీ ఓల్డ్ పద్ధతికి రావడం జరిగింది.
పాతదే.
కనుక డెఫినెట్గా గ్రూప్-1లో ఆ మెంటల్ అబిలిటీ సంబంధించిన ప్రశ్నలు మాత్రం టూ టెక్నికల్ కాకుండా జనరల్ మెంటల్ అబిలిటీ విధంగా ఉండాలి. సివిల్ సర్వీస్లో ఎలా వస్తే అలా ఉండాలి.
ఓకే.
ఏదో జీమాటో లేకపోతే క్యాట్ ఎగ్జామినేషన్లో వచ్చిన విధంగా ఈరోజు ప్రశ్నలు అడిగితే ఆర్ట్స్ అభ్యర్థులు, ఈ గ్రామీణ నేపథ్యం అభ్యర్థులు ఆ వేవ్ లెంగ్త్కు వాళ్ళు రీచ్ కాలేరు. వాళ్ళు గవర్నమెంట్ ఉద్యోగాలలో గ్రామీణ ప్రాంత అభ్యర్థుల యొక్క పర్సంటేజ్ బాగా తగ్గిపోతుంది. ముఖ్యంగా ఆర్ట్స్ అభ్యర్థుల యొక్క పర్సంటేజ్ బాగా తగ్గిపోతుంది. ఇది సమన్యాయం కాదు. It is not providing equal opportunities. కనుక రన్నింగ్ చేసే రన్నింగ్ ఫీల్డ్ అందరికీ సమానంగా ఉండాలి. There should be level playing field అంటాం కదా, ఆ లెవెల్ ప్లేయింగ్ ఫీల్డ్ ఈక్వల్గా ఉంటేనే సమన్యాయం జరుగుతుంది. కనుక ఈ అంశాన్ని appsc చాలా సీరియస్గా తీసుకొని పేపర్ సెట్టింగ్లో ఎగ్జామినర్స్కు మెంటల్కి సంబంధించి ఖచ్చితమైన గైడ్లైన్స్ ఇస్తేనే అభ్యర్థులకు న్యాయం జరుగుతుంది.
ఓకే. ఇప్పుడు సైన్స్ అండ్ టెక్నాలజీకి ఏమన్నా రెఫరెన్స్ బుక్స్ కానీ మెటీరియల్ సోర్సెస్ కానీ ఏమన్నా ఉంటాయా, చెప్పగలరా సార్?
ఉన్నాయి. సైన్స్ అండ్ టెక్నాలజీకి తెలుగు అకాడమీ వాళ్ళు ప్రచురించిన అంశాలు ఉన్నాయి. అలాగే మార్కెట్ కూడా కొంతమంది మంచి ఆథర్స్ ఉన్నారు, వాళ్ళు రాసిన యొక్క పుస్తకాలు కూడా ఉన్నాయి, డెఫినెట్గా ఉన్నాయి.
ఓకే.
మనము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ డిపార్ట్మెంట్ వెబ్సైట్ చూడాలి. Department of science and technology వెబ్సైట్లు ఉన్నాయి. ఆ వెబ్సైట్లో లేటెస్ట్ సమాచారం ఉంటుంది. రెండవది ఈ PIB press notes వస్తుంటాయి, ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో అవి, అలా గవర్నమెంట్ పబ్లిష్ చేసే మ్యాగజైన్స్, అలాగే పేపర్లో వచ్చే ఆర్టికల్స్, వీటన్ని అనుసంధానం చేసుకుని అభ్యర్థులు సొంత నోట్స్ తయారు చేసుకోవాలి. ఎవరో రాసిన నోట్స్ పైన ప్రిపేర్ కావడం కంటే సొంత నోట్స్ మంచిదని చెప్తాను నేను. సొంత నోట్స్ అంటే ఈ పుస్తకాలు దగ్గర పెట్టుకోండి, పెట్టుకొని మీరు సొంత నోట్స్ తయారు చేసుకుంటే టైం అంటే మీకు ఏది అవసరం అదే రాసుకుంటారు. అదే బుక్కులో ఏం రాస్తారు, అన్నీ రాస్తారు. కనుక సొంత notes always is a better help for every candidate preparing for the competitive examinations. A subject అయినా పర్వాలేదు.
అండ్ ఇంకొకటి సిలబస్లో అంతర్జాతీయ అంశాలని స్ట్రెస్ చేశారు సార్.
రెండు ఉన్నాయి, ఇంటర్నేషనల్ ఈవెంట్స్, ఇంటర్నేషనల్ అఫైర్స్ అన్నారు.
అదే.
యాక్చువల్గా దాంట్లో తేడా ఏమీ లేదండి. ఎందుకో ఆ టర్మినాలజీ అలా పెట్టాడు కానీ ఇంటర్నేషనల్ ఈవెంట్స్, ఇంటర్నేషనల్ అఫైర్స్ అన్నారు. అఫైర్ అయినా ఈవెంట్, యాక్చువల్ అఫైర్ అనేది సరైన పదం కాదు, ఈవెంట్ అయినా. అయితే ఇక్కడ మేమేది నా అర్థం చేసుకుంటామంటే సమకాలీన అంశాలతో పాటుగా సమకాలీన అంశాలకు నేపథ్యమున్న అంతర్జాతీయ అంశాలు. ఉదాహరణకు ఇప్పుడు G20 ఉందనుకో, G20 ఎక్కడ జరిగింది సమావేశంలో, అది కాకుండా ఈ G20 నేపథ్యం కూడా చదువుకోవాలి. ఐక్యరాజ్య సమితి ఉదాహరణకు ఇప్పుడు మనము ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ ఈ మధ్య వార్తల్లోకి వచ్చింది. ఈ మధ్య ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ అధ్యక్షుడు ఎవరయ్యాడనేది కరెంట్ అఫైర్. ఆ ఇంటర్నేషనల్ కోర్ట్ ఆఫ్ జస్టిస్ ఎప్పుడు ఏర్పడింది, ఎలా పనిచేస్తుంది, అదేమంటుంది, ఈవెంట్గా పరిగణిస్తాం.
ఓకే.
యాక్చువల్గా కరెంట్ ఈవెంట్ అన్నా కరెంట్ అఫైర్ అయినా ఒకటేనండి. ఎందుకు ఆ డివిజన్ ఇచ్చారు కానీ, అందుకే మేమేమంటామంటే ముఖ్యమైన అంతర్జాతీయ సంస్థలు, ముఖ్యమైన అంతర్జాతీయ సమ్మిట్లో వెనక ఉన్న నేపథ్యాన్ని కూడా చదువుకుంటే it comes under అంతర్జాతీయ ఇంటర్నేషనల్ ఈవెంట్స్గా మనం పరిగణించుకోవాలి. అంతేగాని అభ్యర్థులు ఏమి దాని గురించి పెద్ద కంగారు పడిన అవసరం లేదు.
ఓకే. సరే సార్, చివరిగా మా అభ్యర్థుల కోసం టాప్ డూస్ డోంట్స్ చెప్పేయండి.
ఒకటే, మీరు పోటీ పరీక్షలకు పోటీ పడుతున్నారు ఇతర అభ్యర్థులతో పాటు, అంతేగాని వాళ్ళు నిర్దేశించిన సబ్జెక్ట్లో నిష్ణాతులు కావాలని ప్రయత్నం చేయొద్దు. You are just competing, you are not going to comprehend each and everything. అది సాధ్యమయ్యే పని కాదు. ఎవడు కూడా ఒక సబ్జెక్ట్ పైన మాస్టర్ కాలేడు, ఇంక్లూడింగ్ మీ మాస్టర్ కాలేడు. కనుక మీరు ఇతర అభ్యర్థులతో పోటీ పడుతున్నారు, వారికంటే అదనంగా 5 మార్కులు వస్తే మీరు క్వాలిఫై అవుతారు.
క్వాలిఫై.
First just you are competing, ఇది పోటీ, మీరు పోటీ పడుతున్నారు వాళ్ళకంటే ముందు. రెండవది, పోటీ పరీక్ష అనేది మీ యొక్క జీవితంలో ఒక అంశంగా ఉండాలి తప్ప అదే జీవితంగా అనుకోవద్దు. ఎంత బాగా చదివినా, ఎంత ప్రయత్నించినా ఒక పర్యాయం మీకు అనుగుణంగా రిజల్ట్ రాకపోవచ్చు. దానికి కారణాలు చాలా ఉన్నాయి. మీ ప్రయత్న లోపం కాకపోవచ్చు, కానీ మీరు అనుకున్నట్లుగా ఆశించిన పేపర్ రాకపోవడం వల్ల జరిగిండొచ్చు. అంత మాత్రాన మీ ప్రిపరేషన్ లోపం ఉన్నట్లు కాదు, లేదా మీరు మీ యొక్క తెలివితేటలు తక్కువ ఉన్నట్లు కాదు. కనుక ఏమీ హైరాణ పడదు. సో ఒకవేళ మీకు అనుకున్నట్లు ఫలితం రాకపోతే బాధపడద్దు. మూడవది, పోటీ పరీక్షలో సిలబస్ ఇచ్చిన తర్వాత ప్రశ్నలు ఇస్తారు. కనుక మీరు అనుకున్నట్లే ప్రశ్నలు వస్తాయని మాత్రం అనుకోవద్దు. మీరు ఏవైతే బాగా ఇలా ఇది చాలా G20 చాలా ఇంపార్టెంట్, కంపల్సరీగా ప్రశ్న వస్తుందని పోతా, కానీ ఇవ్వరు యాక్చువల్గా. ఎందుకంటే ఎగ్జామినేషన్ పేపర్ సెట్ చేయడం ఏం చేస్తారంటే వాళ్ళు మిక్సింగ్ చేస్తారు. మిక్సింగ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఆ G20 వచ్చి అడిగిన ప్రశ్న మిస్ కావచ్చు. కనుక మీరు ఇంపార్టెంట్ అనుకున్నట్లుగా ఎగ్జామినర్ ఇంపార్టెంట్ అనుకోకపోవచ్చు. అంత మాత్రాన మీరు అనుకున్న దానికి అక్కడి దానికి లంక కుదరకపోతే ఇబ్బందుల్లో పడుతున్నారు. అది కూడా వాస్తవము కాదు.
సో కనుక పోటీ పరీక్షలు కనీసం అంటే ప్రణాళికతో 2-3 సంవత్సరాలు కొనసాగించగలిగితేనే మీకు ఫలితం ఉంటుంది. కనీసం అంటే 2-3 సంవత్సరాలు నోటిఫికేషన్ వచ్చినా రాకపోయినా నిరంతరం చదివిన వాళ్ళకి ఫలితం ఉంటుంది. ఇప్పుడు నోటిఫికేషన్ వస్తుందా, వచ్చే ముందు డిఎస్సి వస్తుందంటే ఇప్పుడు ప్రిపరేషన్ చేస్తే ప్రయోజనం ఉండదు. ఎందుకంటే గతంలో మీకంటే ముందున్న వారు లక్షల మంది ఆల్రెడీ 5-6 సంవత్సరాల ముందే ప్రిపేర్ అయి ఉన్నారు. అందుకని ఏమంటాను, కనీసం 2-3 సంవత్సరాలు ప్లాన్ చేసుకొని మీరు నిరంతరంగా నోటిఫికేషన్ సంబంధం లేకుండా మీరు ముందుకు వెళ్ళండి. ఇది దీంతో ఆగిపోదు. గ్రూప్ 2లో ఒకవేళ మీరు స్క్రీన్ టెస్ట్ పాస్ కాకపోతే అంతటితో ఆగిపోదు. నెక్స్ట్ గ్రూప్ 1 ఉంది, డిఓ ఉంది, తర్వాత మిగతా పోటీ పరీక్షలు వస్తాయి. కనుక అదే అంతిమము కాదు. కనుక so no failure is what we called say ending, no success is final.
Okay.
కనుక అన్నీ ఇది ఒక మెట్టు. ఆ విధమైన యొక్క పాజిటివ్ అండ్ పాజిబిలిటీ మెంటాలిటీ అభ్యర్థులు ఉంటే డెఫినెట్గా మీరు అనుకున్న ఉద్యోగాన్ని ఏదో ఒక సమయంలో సాధించి తీరుతారు. గతంలో మనకు చాలా ఉదాహరణలు ఉన్నాయి. అయితే ఈ తాత్కాలిక అడ్హాకిజం అంటాం, ఇవి పనికిరావు పోటీ పరీక్షల్లో. సో ఈ విషయాలు మీరు గుర్తుపెట్టుకుంటే మీరు ప్రశాంతంగా ముందుకు కొనసాగుతారు. So wish you all the best.
Thank you very much sir for your valuable guidance. ఇలాంటి మరిన్ని గైడెన్స్ వీడియోస్ కోసం Sakshi Education YouTube channel subscribe చేసుకోండి. Thank you.